నమస్తే. నమస్తే.
ఏం పేరు?
దశరథ్ రెడ్డి.
ఏం గుడి అనేది? హనుమాన్ గుడి.
హనుమాన్ మందిర్.
మంచి మంచిగా ఉంది, విశాలంగా. ఈడ ఏ ఏరియా ఇది?
హ్మ్. పెద్దగుంటది మా దగ్గర.
ఇది ఏ ఊరు ఇది?
కందవాడ. కందవాడ విలేజ్.
కందవాడ. అగో నక్కలపల్లి అన్నారుగా,
హే! ష కందవాడ విలేజ్. నకిలపల్లి ముందు.
ముందే పోయిందా?
హ్మ్.
ఆహా, కందవాడ విలేజ్. సరే, ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు ఉంటావు బాబు నువ్వు?
నేను ఫార్టీ సిక్స్ ఇయర్స్ ఉంటా.
Forty six. ఏం పని చేస్తావు నువ్వు?
అగ్రికల్చర్ చేస్తా.
వ్యవసాయమే. ఎన్ని ఎకరాలు ఉంది?
ఉంటదో పన్నెండు, పదమూడు ఎకరాలు.
అబ్బో మంచి పెద్ద ఆసామే.
హ్మ్.
పన్నెండు పదమూడు అంత పొలమేనా?
<laughs>
మొత్తం పొలం నీళ్ళు ఉన్నాయానే?
నీళ్ళు బోర్లు ఇప్పుడు తగ్గినాయి బాగా.
బాగా తగ్గిపోయినాయి.
హ్మ్. ఈసారి వర్షాలు లేవుగా.
సరే, ఇప్పుడు పొలిటికల్ గురించి అయితే అవగాహన ఉన్నది.
ఉంటదిగ.
సరే, ఎంపీ ఎలక్షన్ వస్తూ ఉన్నాయి.
<chuckles>
ఆల్రెడీ ముగ్గురు అభ్యర్థులను పెట్టేసారు. కాంగ్రెస్ నుంచేమో రంజిత్ రెడ్డి ఉన్నాడు తెలుసా, బీజేపీ నుంచేమో విశ్వేశ్వరరెడ్డి ఉన్నాడు, బీఆర్ఎస్ నుంచి నీకు మంచిగానే ఐడియా ఉన్నది.
అవును. విశ్వేశ్వరరెడ్డి. టీఆర్ఎస్ కాసాని జ్ఞానేశ్వర్.
ఏమనుకుంటున్నారు బాబు మరి?
<chuckles> నైంటీ నైన్ పర్సెంట్ అయితే ఈసారి పార్లమెంట్ అయితే బీజేపీ ఉంటది.
బీజేపీ ఎందుకు బాబు? బీజేపీ
ఉండాలి ఇగ దేశం బాగుండాలంటే బీజేపీ ఉండాలి.
బీజేపీ ఇప్పుడు నేను ఇక్కడ ఒక దగ్గర దగ్గర ఒక వంద మందిని అడిగిన, ఎవ్వరు అడిగినా బీజేపీ బీజేపీ అంటున్నారు.
హ్మ్. హ్మ్.
రాహుల్ గాంధీ పేరు ఎవ్వరు చెప్తలేరు ఎందుకు?
ఇగ, ఇగ మనం వ్యతిరేకించము గాని అవసరం లేదు.
నువ్వు ఇక్కడ ఇప్పుడు
<laughs> దాని గురించి నో కామెంట్స్ అంటాను చూడు.
నో కామెంట్స్ కాదు.
ఇగ వ్యతిరేకిస్తే మాకు కాకలతోని బదనాం అయితా నేను.
ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఇక్కడ ఇక్కడ రాష్ట్రంలో ఏ పార్టీ కోటేసినావు మొన్న?
<laughs> మొన్న బీజేపీకే ఏసిన.
మొన్న బీజేపీకి వేసినావా?
ఆ!
ఇప్పుడు ఇప్పుడు కూడా బీజేపీకే అంతే.
బీజేపీకే ఏసా.
ఇక్కడ వాళ్ళు బీజేపీ అభ్యర్థి కొండ విశ్వేశ్వరరెడ్డి ఎట్లా ఉంది ఆయన?
<laughs>
ఏమనుకుంటారు వ్యక్తిగతంగా?
ఇగ బెటర్ ఆయన. కాకపోతే అంటే ఆయనకి రాజకీయం, రాజకీయం రాదు అంతే.
రాజకీయం రాదు,
రాదు. <laughs> మంచోడు. <chuckles> మంచోడు.
వ్యక్తిపరంగా మంచోడు, రాజకీయం మోసాలు చేసుడు, ఈ భూ కబ్జాలు చేసుడు అంతే.
రాజకీయం తెలవదు. ఆ! అదే రాజకీయం తెలవదన్నప్పుడు ఇగ అదే గదా! <laughs>
సరే, ఇప్పుడు ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఇప్పుడు ఈయన
ఇగ వాళ్ళని ఇప్పుడే ఆళ్ళొచ్చి మూడు నెలలయింది. వాళ్ళని ఎందుకు వ్యతిరేకిత్తాం? టైం వెయిట్ చేద్దాం.
ఎంపీగా రంజిత్ రెడ్డి నిలబడ్డాడు కదా, ఆయన సిట్టింగ్ ఇక్కడ, ఆయన కూడా కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్నాడు.
హ్మ్. ఆ! సిట్టింగ్ మస్తు డెవలప్ చేసిండు మాకు.
మస్తు చేసిండు.
చాలా చేసిండు.
తోవలు వస్తాయి కదా కనిపి
ఇప్పుడు ఈ స్టేజ్‌కి పోతే హైదరా ఆహ్, హై హైదరాబాద్ పోతే మ పది నిమిషాల్లో హైదరాబాద్ ఎళ్తాం మేము.
నువ్వు ఇక రా గక్కజల మాట్లాడతావు.
పదిహేను నిమిషాలు పడతది హైదరాబాద్ పోనీకే మాకు.
నువ్వు ఎట్లా ఎటకారంగా అంటున్నావా?
అవును. ఏ మాకసలు ఇట్లా ఈడ కార్ స్టార్ట్ చేసినామంటే హైదరాబాద్‌లోనే ఉంటాం మేము.
అట్లా కాదన్న, నేను కూడా నేను కూడా హైదరాబాద్ నుంచి వచ్చిన.
అండర్‌గ్రౌండ్ రోడ్లున్నాయి మాకు. ఏ మీకు మీరు మీరేమో పైనుంచి రోడ్‌లొచ్చిర్రు. మాకు అండర్‌గ్రౌండ్ ఉంది. <laughs>
తట్టెడు మన్ను పోయలేదు ప- పదేళ్ళల్లో తట్టెడు మన్ను పోయలే ఏ రోడ్డు.
ఆ! అండర్‌గ్రౌండ్ రోడుంది.
నువ్వు ఇక్కడికి వచ్చి చెప్పే, నువ్వు అక్కడ ఉండి నీ బాగా చెప్తే ఎట్లా తెలుస్తుంది?
ఇప్పుడు పదేళ్ళల్లో కనీసం మీరు వచ్చారు కదా, ఏనన్నా తట్టెడు మన్ను పోసిండా రోడ్లలో?
మొత్తం గుంతకలే ఉన్నాయి.
మొత్తం గుంతలు కాదు, సంకనాకిపోతుంది.
మరి ఈయన పది నిమిషాలలో పోతాం అంటాడు అండర్ గ్రౌండ్.
అదే మరి నేను చెప్పేది అదే, పది నిమిషాలలో పోతాడు అనేది అదే. ఏడు పదేళ్ళల్లో
కాదు బాబు, నిజం నిజం చెప్పు, రంజిత్ రెడ్డి నిజంగానే ఏం అభివృద్ధి చేయలేదు రంజిత్ రెడ్డి.
ఎవరు ఏ ఏడనన్నా గీ రోడ్డు వేసినా, గీది చేసినా, గీ రైతు గీది ఇచ్చినా అని చెప్పమను.
నువ్వు గుడి మీద గుడి దగ్గర చెట్టు కింద చెట్టు కింద కూర్చున్నావు
గుడి దగ్గర ఉంది ఆ చెట్టు కింద కాదు, నువ్వు పుట్టకు ఏడున్నావు చెప్పమని చెప్తావు.
అంతే.
ఏ ఏం అభివృద్ధి చేసి నువ్వు చెప్పు, ఏం చేసిండు?
ఆయన బాగానే పెంచుకున్నాడు పోల్ట్రీ ఫామ్లు.
శిలాఫలకాల మీద బోర్డులు తప్ప, శిలాఫలకాల మీద బోర్డులు తప్ప ఏడ మాత్రం అభివృద్ధి లేదు.
అంతే
చెప్తున్నా కదా ఇప్పటి వరకు. ఆయన ఎలక్షన్లలో కనిపించినట్టుగా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడే చూసుకోమని ముఖం.
అంతే. సరే, ఇప్పుడు మొన్నటిదాకా ఆయన బీఆర్ఎస్లు ఉండే, ఇప్పుడు బీఆర్ఎస్ వద్దని చెప్పి కాంగ్రెస్లోకి వచ్చిండు.
వాళ్ళకు పదవులు ముఖ్యము.
పదవులు కాదు, ప- ముందు డబ్బులు ఆస్తులు కాపాడుకోవాలి.
వాళ్ళ ఆస్తులు కాపాడుకోవాలంటే పార్టీ మారాలి. పార్టీ మారితే ఏది గవర్నమెంట్ రూలింగ్ ఉంటే వాళ్ళు వాళ్ళకి వస్తే వాళ్ళ ఆస్తులు కాపాడుకోవచ్చు. ప్రజల మీద ప్రేమతో కాదు, వాళ్ళ వాళ్ళ సంసారం చక్కబెట్టండి.
అంతే. ఎలక్షన్ వచ్చినంటే ఇన్ని పైసలు వారేసుడు
ఏంటంటే కుక్కలకు బిస్కెట్లు వేసినట్టే పైసలు వారైతే అందరు న్యాయం ఉంటారు తప్ప అది. నువ్వు ఖచ్చితంగా ఈసారి ఆయన పోవాల్సిందే,
ఆయన పోవాల్సిందే. విశ్వేశ్వరరెడ్డి పక్కన అంతే,
పక్క నూటికి వంద శాతం కాదు, రెండు వందల శాతం.
ఆయనకేదో రాజకీయం రాదు అంటారు.
రాదు అంటే ఎవరిని మోసం చేయడం రాదని అర్థం, రాజకీయం రాయడం రాదని కాదు అర్థం. అది.
మరి అలాంటి వాడిని గెలిపించుకోవాలి కానీ మీరు.
అరే గెలిపి అంటే అట్లా ఉండేది ఊపు, అప్పుడు అట్లా ఉండేది ఊపు. కుక్కను పెట్టిన కుక్కను కుక్క నిలబెట్టినా గెలుస్తుండే, అట్లుండే కేసీఆర్ పాలన.
అప్పుడు. అందుకే రంజిత్ రెడ్డి గెలిపించారు.
రంజిత్ రెడ్డి గెలిచిండు, ఇప్పుడు గెలుమను డిపాజిట్ కూడా రాదు.
ఇప్పుడు పైసలు ఇచ్చినా తీసుకుంటే కానీ వేసేది కేసుడే <laughs> అంతే.
పైసలు కాదు ఇస్తే తీసుకుంటారు జనాలు, ఎవడు వేసేది కేసుడే. జనాలు ఎవడు తీసుకోడు, ఎవడైనా ఎవడైనా తీసుకుంటాడు పైసలు.
సరే, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ అంటేనే మన దేశానికి ప్రైమ్ మినిస్టర్ ఎంచుకునే ఎలక్షన్. రాహుల్ గాంధీ ఉండాలా, నరేంద్ర మోడీ ఉండాలా?
నరేంద్ర మోడీ ఉండాలి.
నరేంద్ర మోడీ అంతే. <laughs> ఎందుకు ఈయన కూడా దేశం అంతా పాదయాత్ర చేస్తున్నాడు రాహుల్ గాంధీ
చేస్తుండే ఆయన. మన
హ్మ్. ఏం పాదయాత్ర చేసినా ఇప్పుడు మనం మనం కూర్చున్న దాన్ని మనం ఏమనుకుంటాం?
ఏ పాదయాత్ర చేసినా ఆయన ఆయన కాదు. ఈయన ఈయనకున్న
ఏమనుకుంటాం?
నాకు అర్థం.
అనుభవం ఆయనకి.
ఇప్పుడు మనం కూర్చున్న భూమిని మనం ఏమని మొక్కుతాం పొద్దున లేస్తే?
భూదేవి భూమాత అని మొక్కుతాం.
ఆ, మొక్కుతాం కదా! మరి ఆ- ఆయన ఏమన్నాడు?
భారత్ మాత, భారత్ మాత కోనే
భారత్ మాత కోనే అన్నాడు.
ఊరిని రైట్, ఆ మధ్యలో వైరల్ అయిందా?
ఆ, మరి ఇక అట్లాంటి వాడు దేశాన్ని పాలిస్తే ఏముంటుంది? ఇక వారికి దేశం మీదే ప్రేమ లేనప్పుడు ఆ దేశాన్ని పాలియడం ఎందుకు?
ఆడేమో ఎంత చిన్న మన్మడు ఎక్కడ పోతాయి జీసస్ అని.
ఈయన ఈయనకు అలవాట్లు ప్రధానమంత్రి అయ్యే లక్షణాలు ఏమో
ఆ, ఇక ఆ జీన్స్ ఎట్లాగో అవి ఇక ఉన్నాయి, అవి అవి అంతే.
అంతే.
ఇక ఏదో ఇక తాతల పేరు చెప్పుకొని ఎన్నేళ్ళు అవుతారు వాళ్ళు.
ఓ
ఆ.
సో ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, నువ్వు పదేళ్ళు కేసీఆర్ చూసినావు కదా, ఎట్లా అనిపిస్తుంది దానికి దీనికి? కేసీఆర్
ఇప్పుడు ఆయనతో వాడు ఊడ్చుకొని నాకిండు, ఊడ్చుకొని నాకిండు, ఏం లేకుండా నాకిండు.
కేసీఆర్ ఏ ఏం లేకుండా
వీడు వచ్చినాక చేయమంటే ఏం చేస్తాడు? జర నాలుగు రోజులు సంసారం చక్క పెట్టుకోవాలి.
ఇక నువ్వు మా నీ సంసారమే ఉన్నది, మీ అన్నదమ్ములు చేస్తారు, ఓ అన్న అప్పు చేసి నీకు ఇస్తాడు, నువ్వేం చేయగలుగుతావు? ఇది గంతకే వచ్చింది.
అంతే అంతే.
ఆ,
అంటే మూ మూడు నెలలు అవుతుంది, ఇంకా టైం ఇవ్వాలి. వాళ్ళు పదేళ్ళు చూసిర్రు అంతే.
టైం ఇవ్వాలి, దేనికైనా టైం ఇవ్వాలి. టైం లేని అప్పుడు అప్పుడే విమర్శించుకుంటూ కూర్చుంటే వాడు కూడా ఏం చేస్తాడు?
ఓ సంవత్సరం తర్వాత తెలుస్తుంది ఈయన పాలన ఎట్లుందో.
అన్ని ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఏం చేస్తారనేది చూడాలి.
చూడ
ఇంకొకటి అయితే ఇదైతే మేమైతే నేనైతే నా ఉద్దేశం వరకు అయితే ఈ ఫ్రీ స్కీమ్లు అయితే నేను వ్యతిరేకించడమే కరెక్ట్.
ఆరు గ్యారంటీలు
ఎవడైనా ఆ ఏ గ్యారంటీలు అయినా ఈ ఫ్రీ స్కీమ్లు ఏమున్నా డెవలప్మెంట్ అయితే కాదు.
కాదు, మళ్ళీ నీ జేబుకు చిల్లే.
ఇవి నువ్వు నువ్వు ఏమనుకున్నా డెవలప్మెంట్ అనేది ఫ్రీ స్కీమ్లతో ఎన్నడూ దేశం డెవలప్ కాదు, రాష్ట్రం డెవలప్ కాదు.
మనకే
ఇప్పుడు ఆ బస్సు ఫ్రీ అని పెట్టిండు మహిళలకు.
ఏది ఏ ఫ్రీ కూడా నువ్వు అది అదొకటి ఒక కాంట్రవర్సీ ఒకటి కాదు, ఏ ఫ్రీ కూడా దేశం డెవలప్ కాదు.
ఫ్రీ అనేది ఉండొద్దే.
సరే, ఇవన్నీ మంచిగానే మాట్లాడతారు మీరు. జనాలు మళ్ళీ ఓట్లు వచ్చేసరికి పైసలు తీసుకుంటారు, ఫ్రీలకు అలవాటు పడతారు.
మీకు అదే కదా జన ఇది లీ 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 లీడర్ల తప్పు కాదు, ఇది పబ్ పబ్లిక్ తప్పు మాత్రమే.
జనాలు తప్పే.
అంతే. ఈ ఫ్రీలకు అలవాటు పడేది వాళ్ళే కదా, మరి ఓట్లు వేసేది కూడా వాళ్ళకే వేస్తారు.
హండ్రెడ్ పర్సెంట్ పబ్లిక్ తప్పు. అవును. అందుకే నేనేమంటున్నా పబ్లిక్ తప్పే అంటున్నా నేను.
అంతే.
లీడర్ తప్పు అంటలే నేను.
<laughs>
ఇప్పుడు నువ్వు వాడు డెవలప్‌మెంట్ వానికి ఓటేస్తే వాడు నువ్వు ఫ్రీ అని చెప్పడు కదా! నేను డెవలప్‌మెంట్ చేస్తానే చెప్తాడు.
అవును, పబ్లిక్ మారితే నాయకులు మారుతారు, పాలన మంచిగా ఉంటుంది.
హ్మ్. ఆ! ప పబ్లికే తప్పు.
అంతే.
హండ్రెడ్ పర్సెంట్ పబ్లికే తప్పు.
ఇప్పుడు మొత్తానికి ఎంపీ ఎలక్షన్ అయితే సెంట్రల్లో నరేంద్ర మోడీ ఉండాలా, ఇక్కడ ఇక్కడ ఎంపీగా
హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి. ఇక్కడ ఎంపీ ఆయన గెలుస్తాడు కదా! రంజిత్ అది విశ్వేశ్వరరెడ్డి గెలుస్తాడు కదా! ఖచ్చితంగా.
విశ్వేశ్వరరెడ్డి గెలుస్తాడు పక్క.
గెలుస్తాడు ఈసారి.
ఆల్రెడీ ముప్పై రోజులు ముప్పై రోజులు ముందే చెప్పేసినావు నువ్వు.
గెలుస్తాడు చూడు.
అంతే.
<chuckles> హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడాయన.
జనం జనంలో అట్లుంది, జనంలో అట్లా ఉంది.
అట్లుంది. అందరు ఇప్పుడు ఇగో ఇక్కడ చూపి ఒకసారి, ఇక్కడ పది మంది కూర్చున్నారు, వీళ్ళందరూ అదే మాట చెప్తారు, అంతా బీజేపీ
మొన్నసారి కాంగ్రెస్ పెట్టింది
బీజేపీ అంటే జనంలో అట్లా మోదీది అట్లా ఉంది, అట్లా ఉంది.
అట్లుంది.
ఇప్పుడు ఐదు వందల సంవత్సరాల నిర్మించిన రామ మందిర్ మోదీ వచ్చినాక నిర్మించిండు.
ఆగు ఆగు రైట్. ఈ రామ మందిరం కళ నెరవేరింది.
రామ మందిర్ కళ్ళ నెరవేరింది. ఆయన ప్రతి ఒక్కటి ఒకటి కాదు, దేశాన్ని బార్డర్లా నువ్వు ఎట్లా అంటే ఒక సైనికుల్లాగా పనిచేస్తుండ ఆయన
అది ఒక్కటే కాదబ్బా! దేశం బాగుండాలంటే ఉండాలి.
నరేంద్ర మోడీ.
నరేంద్ర మోడీ.
బా ఏం చెప్పినా
నువ్వు ఇంతవరకు కూడా ఎవ్వడు కూడా ఎవ్వడు కూడా అంత సాహసం చేసి నువ్వు అంత చేయలేడు.
అంతే. అందుకే నరేంద్ర మోడీ ఉండాలా.
ఉండాలి.
Thank you.
కరా కరోనా వచ్చినప్పుడు ఇండియా ఏం చేస్తుంది అంటే ఇండియానే అందరికీ వ్యాక్సిన్ ఇచ్చి ఆదుకున్నది ప్రపంచాన్ని.
అవును అవును వాస్.
అది నరేంద్ర మోడీ తెలివి.
రాహుల్ గాంధీ అయితే చెప్పు.
ఏ వద్దు ఆయన గురించి ఎందుకే, ఆయన గురించి ఎందుకు చెప్పు.
ఓరిని కాదే, నువ్వు ఒక రైతు అంటున్నావు కదా, కేసీఆర్ ఏమో ఇన్ని రోజులు రైతుల దగ్గర పోలేదు, ఇప్పుడు రైతులు పంటలు ఎండ ఎండిపోతున్నాయట.
వర్షం లేని వాడేం చేస్తాడు, వీడేం చేస్తాడు? వర్షాలు పడాలా? ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక ఎండిపోలేవు కదా.
కాంగ్రెస్ వచ్చింది, కరువు వచ్చింది, కష్టాలు వచ్చినాయి అంటారు.
అవి అన్నీ అంటారు, అవి అన్నీ అంటారు. వర్షాలు పడాలి కదా, ఆ మీదకైనా వర్షాలు పడిపిస్తాడా, లేకపోతే హైదరాబాద్కు సముద్రం తెస్తాడా?
లేదు కేసీఆర్ ఉంటే మీకెళ్ళి వాన తోడు కురిపిస్తుండే.
హైదరాబాద్కు సముద్రం ఓ ఓడరేవు తెస్తాడు.
ఇప్పుడు గుర్తుకొచ్చిందని రైతుల దగ్గరికి పోతాను కట్టె పట్టుకొని.
ఎందుకో ఎందుకో అక్కడ మన ఏడ మన ఆంజనేయ స్వామి టెంపుల్ ఉన్నది అది మన వేములవాడ, అది కాదు
కొండగట్టు
కొండగట్టు.
కొండగట్టు బస్సు కింద పడితే నలభై ఐదు మంది చచ్చిపోతే ఒక్క వాళ్ళ దగ్గర పోలేడే, నలభై ఐదు మంది చచ్చిపోతే.
చచ్చిపోదు వాళ్ళ దగ్గరికి పోలే. కాదు అక్కడ
మొన్నకెవడ కూడా ఎలక్షన్లలో వాడిని కొట్టిండంట అని ఇక చెప్పులు చురుకుతున్నాడు ఆయన హరీష్ రావు ఉన్నాడో ఆయన అంట అని హాస్పిటల్, Yashoda hospital M L A election
ఏది M P M P M P Medchal M P, Medak M P
మీద కొట్టిరంట అని ఎవడో వాడు కొట్టిండని ఉరుకుతున్నాడు దమ్బట్టి, ఇక చచ్చిపోతున్నాడు ఆడాడు.
అక్కడ లాయర్ దంపతులు నడి రోడ్డు మీద నరికిర్రు, పేగులు బయట పడ్డాయి.
మరి నరికి ఎవడన్నా ఎవడన్నా చూసిండా?
ఇంకా చిన్న పిల్లలు రేప్ చేసి చంపిర్రు.
ఎవడన్నా చూసిండా?
రా అసలు కనీసం ప్రెస్ మీట్ కూడా పెట్టలే.
లేరు. ఎందుకు పెడతారు వాళ్ళు?
ఇంకా పేపర్ లీకేజ్ అయితే
అనామకులే వాళ్ళు. ఈ అంత ఎట్లా తెలుసా, మంచి మంచి లీడర్లకు వాళ్ళకున్నప్పుడే మీడియాలో వస్తుంది, పది మందికి తెలుస్తుంది. ఒక మామూలు రైతు చచ్చిపోని ఎవడన్నా ఏమన్నా చిన్న పిల్లలు రైతు చచ్చి అది అవి అన్నీ రావు.
వీళ్ళకి ఇష్యూ కాదు అది.
ఇష్యూ కాదు, ఇష్యూ కాదు.
ఆ కొండగట్ల బాల్క సుమన్ వాళ్ళ నాన్న చచ్చిపోతే పోయిండు.
మరి వాళ్ళ ఆయన చచ్చిపోయింది మరి ఏమని
భారతదేశానికి సేవ చేయలే.
ఒకటి గుర్తుపెట్టుకున్నా, దేశ ప్రధాని దేశ ప్రధాని తల్లి చచ్చిపోతే ఒక మామూలు మనిషిగా, మామూలు మనిషిగానే పోయి అంత్యక్రియలలో పాల్గొన్నాడు.
దేశ గోల్డ్ మెడల్ తెచ్చిండు. అవును,
ఎవరిని కూడా రావ ఎవరిని కూడా రావద్దని చెప్పిండు.
చెప్పులు ఇప్పి పాడెత్తుకున్నాడు.
ప్రోటోకాల్ అసలు అన్ని పాటించలేదు. ఆయన పోయింది మూడు గంటలు నాలుగు గంటలు పోతే కూడా దేశానికి క్షమాపణ చెప్పిండు. నేను ఇలా నాలుగు గంటలు లీవ్ తీసుకున్నా, నన్ను క్షమించండి.
బా
ఈ పిచ్చకుండ్ల కొడుకులేమో ఎవను అమ్మో చచ్చిపోతే ఎవను అమ్మో ఏమైతే దానికి ఓ దానికి ఇగలేనంది సెక్యూరిటీ, వానికి లౌడా లస్కాన్ అని పోతారు వాడు. అవతల ప్రధాని వాళ్ళు అమ్మ చచ్చిపోతే ఒకసారి వీడియో చూడు, వీడియో చూడు ఒకసారి.
అవునవును తెలుసు. వీళ్ళకి ప్రజా సమస్యలు అద్దు, ప్రజలు చచ్చిపోయిన అద్దు, మంచి చెడులు అద్దు, అభివృద్ధి అద్దు,
వద్దు వద్దు, వాళ్ళది ఒక్కటే మొత్తం టీవీలో చూపెట్టాలి.
దోచుకోవాలా దాచుకోవాలా అంతే. అదే
దొరికినంత దోసుకో దాసుకో
దాచుకో, మళ్ళీ ఇప్పుడు చేయలేకపో, దొరికితే దొంగ, లేకపోతే
జలకు. కోకాపేటలో నూట తొంభై మూడు ఎకరాలన్న రోడ్డు ఉన్నదే వీళ్ళదే.
ఎవరిది
మొన్న తీన్మార్ మల్లన్న అన్ని బయట పెట్టిండు కదా.
కుక్క బిడ్డ.
మొన్న ఉన్నది రోడ్డు పొంటిది రోడ్డు పొంటిది వీటిని పెట్టి అమ్మేసారు. అదంతా నూట తొంభై మూడు ఎకరాలు ఆక్రమించారు.
బా
దానికి మొత్తం ఎంత ఇరవై ఒక్క గజం అంట దాని లీగల్ లింక్ డాక్యుమెంట్. ఇరవై ఒక్క గజానికి నూట తొంభై ఎకరాలు తొంభై నాలుగు ఎకరాలు ఆక్రమించారు.
అబ్బా కాదు, ఇంకా హైలైట్ జోకు, కేసీఆర్ ఈయనే ఒక ముఖ్యమంత్రి తెలంగాణకు మొన్నటిదాకా వాళ్ళ కూతురు లిక్కర్ స్కామ్ చేయొచ్చా ఆడామె.
అసలు ఆమె మందే తాగొద్దు అన్నది, మందు బంద్ చేస్తానది. బతుకమ్మ, తెలంగాణ బతుకమ్మ, బతుకమ్మ ఆమె ఆమె బతుకమ్మ చీరలు ఇస్తేనే వాళ్ళు పట్టు చీరలు కడతారు, వాళ్ళు ఇచ్చే బతుకమ్మ చీరలు ఏమో ఊరోళ్ళు కట్టుకోవాలి.
ఓ బత్ నేనే బతుకమ్మని నేర్పినా, నేనే బతుకమ్మని ఆడతానా. ఆమె చీర ఇరవై రెండు లక్షల చీరే, వాచ్ ఇరవై రెండు లక్షల వాచ్ పెడుతుంది,
ఆమె ఇచ్చిన చీరలు ఇక ఊళ్ళందరూ అవే కట్టుకొని ఆడారు.
వంద రూపాయలే
ఇది కూడా దాకా అందరు బత్ అదే అది మేమైతే మొక్కజొన్న చేనులో కడతామన్న, మేమైతే మొక్కజొన్న చేనులకే కడతాం.
ప్లాస్టిక్ డబ్బాలకి వేసిరట.
ఇవాళ రేపు అంత లేకుండా ఎవరు లేడు.
ఎవరున్నారు?
ఏ రైతు కూడా నిన్ను ఇమ్మని, నీవు బతుకమ్మ చీర ఇమ్మనిలే, నిన్ను ఐదు వేలు రైతు బంధు ఇమ్మనిలే, నువ్వు ఇంత కరెంట్ ఇయ్యి, రైతుకు సబ్సిడీ ఏది, విత్తనాలు ఇయ్యి, ఎరువులు ఇయ్యి, డ్రిప్ ఇయ్యి,
నేను అడిగిరా వాళ్ళు ఏమని? అవును, విత్తనాలు, వైద్యం మంచిగా చేయి గవర్నమెంట్ హాస్పిటల్లో,
ఏ విద్య వైద్యం రెండు
విద్య వైద్యం.
విద్య వైద్యం రెండు రెండు ఇయ్యి చాలు, నువ్వు ఎవ్వడేది అడగాడు.
ఇలా సర్కారు దవాఖానలో చూడు ఎట్లుంది, అంత ఎట్లా ఉంది,
చెప్తున్నా. అదే ఒక కాంటినెంటల్ చూడు, గవర్నమెంట్ హాస్పిటల్ చూడు, ఎవడన్నా పట్టించుకుంటాడా?
ఎవరన్నా పట్టించుకుంటుర్రా అన్న?
ఎవడు పట్టించుకోడు.
మరి వీళ్ళు ఏం చేస్తుర్రు?
ఇంకేం చేస్తున్నారు? చెప్పింది కదా, దొరికింది దోసుకో దాసుకో.
గంతే దాసుకో.
ఏడ కరెంటు మీద కుంభకోణమే, అదే మేడిగడ్డ మీద కుంభకోణమే, కుంభకోణం లేనిది ఏడున్న చూపెట్టు.
అన్ని ఈ చీరలు కూడా కుంభకోణమే, అది స్కామే.
చీర చీరలు కూడా కుంభకోణమే. అవి అవి ఎక్కడి నుంచి? తమిళనాడు ఏదో ఉందంట ఏమన్నా, అక్కడ నుంచి వచ్చి ఇక్కడ ఇది అవుతున్నాయి అంతే.
ఏ ఇక్కడ అక్కడి నుంచి వస్తేనే కొన్ని ఇక్కడి
మిషన్ భగీరథ సక్సెస్ స్కీమ్.
మిషన్ భగీరథ ఒకటి నీళ్ళు ఇవ్వడం కరెక్ట్, అది తప్పంటలే.
కరెక్టే.
ఎవరైనా చేసింది ఓకే అంటారు. అది అలా నీళ్లు లేకపోతే కొన్ని విలేజ్లకు తాగడానికి కూడా నీళ్ళు లేదు.
పోయినా అంతే.
ఆ ఒక్క పని మంచి చేసిండు, ఒప్పుకున్నాం, దానికి ఏం లేదు.
ఓకే.
కానీ ఈ ఫ్రీ స్కీమ్లు అనేది బాగాలేవు, అన్నీ ఫ్రీ ఫ్రీ ఫ్రీ
ఫ్రీ మళ్ళీ ఈయన కొన్ని కొన్ని పనులు పట్టించుకోలేదు, చేయలేదు, అందుకే పక్కన పెట్టారు అంతే.
అంతే కదా.
Right, thank you.
అహంకారం.
రైట్.